శాస్త్రవేత్త అంటాం మేము.
అదే.
గుప్తా గారు కూడా పక్కన కూర్చోవాలి. రండి మేడం, సర్టిఫికేట్. కంగ్రాచులేషన్స్ మేడం గారు.
ఓకే అండి, ఓకే.
ఆ, ఇప్పుడు
బిల్ల దుర్గారావు గారు, బిల్ల దుర్గారావు గారు, గోటంవారిపేట, చిచ్చరపిడుగు.
రా.
బిల్ల దుర్గారావు గారు ఎంపీపీఎస్ గోటంవారిపేటలో పనిచేస్తున్నారు. వారు మంచి గాయకులు, చక్కటి గాయాన్ని మంచి పాట పాడమని ఆనందరావు గారు కోరుతున్నారు.
లాస్ట్
మరి ఈ సందర్భంగా ఆయన సన్మానం అయిపోయిన తర్వాత మరి ఈ సన్మాన మహోత్సవాన్ని ఉద్దేశించి మంచి పాటను పాడాలని అందరి యొక్క కోరిక. మరి మండలాల వారిగా గ్రూప్ ఫోటో కోరుతున్నారు జాన్ గారు.
అలాగే
ఆరణ్యపల్లి స్టాఫ్ మేడం గారు, స్టాఫ్ అందరూ కూడా, చిరంజీవి గారు, అలాగే మీనా కుమార్ గారు, మీనా కుమార్ గారు, అలాగే స్టాఫ్ సుబ్బారాయుడు గారు, అలాగే పులి
చాలా వేయాలి.
Doctor B R Ambedkar Konaseema assistant programme officer
Prasanna Kumar గారు, madam గారిని సత్కరిస్తా ఉంది ఎన్విఆర్ గారు. సార్.
doctor B R Ambedkar Konaseema జిల్లా అసిస్టెంట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ మన ఏఎంఓ గారు డాక్టర్ ఎంఏకే భీమారావు గారిని మమతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు అనా మినిస్ట్రీస్ వారు సత్కరిస్తున్నారు. అందరూ ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
ఓకే,
ఉపాధ్యాయులు, గెజిటెడ్ హెచ్ఎంలు అందరూ కూడా మన డాక్టర్ ఎంఏకే భీమారావు గారికి సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
ఓకే, రండి రండి, చేసేయండి. భీమారావు గారు ఎవరన్నా మాస్టర్ తల మీద పెట్టి తీసేస్తున్నాం. కంగారు కంగారు రూపాయలు అయిపోతున్నాయి.
అందరూ ఉపాధ్యాయులు గమనిక, ఎమ్మెల్యే గారు వస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఉపాధ్యాయులు ఎవరు వెళ్ళకుండా ఒక్క ఐదు నిమిషాలు వెంటనే వచ్చి వెళ్ళిపోతారు సారు. దయవుంచి ఉపాధ్యాయులు అందరూ ఉండవలసిందిగా కోరుచున్నాం.
రైట్ కావే.
హాయ్ హాయ్ మాస్టర్ వస్తారు ఎమ్మెల్యే గారు వస్తున్నారా?
భీమారావు గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. ఉపాధ్యాయులందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం.
వస్తున్నాం. హాయ్ దా దా దా
దయవుంచి ఎవరు వెళ్ళకండి, ఒక్క ఐదు నిమిషాలు ఇంత సమయం వెచ్చించారు, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉపాధ్యాయులు అందరూ ఉంటే బాగుంటది ఎమ్మెల్యే గారు వచ్చేటప్పటికి.
కంగ్రాట్స్. ఎక్కడ చేస్తున్నారు? ఆ.